హలో అండి, welcome back to our channel M N B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో మీరు తమ్నైల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది. మనము ఆర్నమెంట్స్ కొనుక్కుంటూ ఉంటాం కదండి, అవేనండి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కుంటూ ఉంటాం కదా. అవి మనం చాలా ఖర్చు పెట్టి కొంటాము, ప్లస్ మనకి ఎంతో ఇష్టపడి కొంటాం కదా. వీటిని కొన్నప్పుడు ఏం జరుగుతుందంటే, కొన్న కొన్ని రోజులు బాగానే ఉంటుంది, రెండు మూడు సంవత్సరాలు. ఆ తర్వాత దీనిపైన బ్లాక్ షేడ్ రావటము, స్టోన్స్ కలర్ పోవటము, మన అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వేసుకున్నప్పుడు ఆ స్వెట్ వల్ల దాని కలర్ చేంజ్ అవ్వటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మనం ఎంతో ఇష్టపడి కొంటాము, ప్లస్ ఖర్చు పెట్టి కొంటాము కాబట్టి ఇవి ఊరినే పడేయాలి అంటే అస్సలు మనసు ఒప్పదు కదా. కాబట్టి ఈ వీటిని మనము వీటి స్టోన్స్ మీద ఉన్న కలర్ అంతా అంటే బ్లాక్ షేడ్ అంతా పోయి మనకి కొన్నప్పుడు ఎలా అయితే చక్కగా మెరుస్తూ షైనింగ్గా ఎలాగున్నాయో ఈ రోజు మనము వీటిని అట్లాగే క్లియర్ చేయబోతున్నాం అనమాట. దీనిపైన ఉన్న డస్ట్ అంతా కూడా ఇదంతా కూడా మనం ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ లిక్విడ్ వల్ల దీనిపైన ఉన్న బ్లాక్ షేడ్ అంతా కూడా పోతుంది. ఇంకా మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనిపైన డస్ట్ అంతా ఎలా క్లీన్ చేసుకోవాలి చూసేద్దామా. ఇంకా లేట్ చేయకుండా అదైతే స్టార్ట్ చేసేద్దాము. వీటితో పాటే మనం డైలీ యూజ్ చేసుకునే బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవి గోల్డ్ అయినా అవ్వచ్చు, ఇట్లాగా మెటల్ బ్యాంగిల్స్ అయినా అయి ఉండొచ్చు. వీటిని నేను డైలీ వేసుకుంటూనే ఉంటాను. మీరు వీడియోస్లో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. నా బ్యాంగిల్స్ ఎప్పుడు ఇవే ఉంటాయి అనమాట. దీనికి కూడా బాగా డస్ట్ పట్టేసి పైనంతా కూడా బ్లాక్ షేడ్ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు మనము ఈ స్టోన్స్ జ్యువెలరీతో పాటు ఈ మెటల్ బ్యాంగిల్స్ని కూడా ఇట్లాగా క్లీన్ చేసుకోవాలి ఒకటే లిక్విడ్తో. ఈ రోజు నేను చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టీ పౌడర్ని సపరేట్గా యాడ్ చేస్తున్నాను కదా. ఒకవేళ మీరు డైలీ టీ తాగి అలవాటు ఉన్న వాళ్ళైతే టీ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో మనకి ఎక్కువగా మనకి టీ పౌడర్ మిగిలిపోతూ ఉంటుంది కదా, దాంతోనే మనము ఇట్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టీ పౌడర్లో ఇప్పుడు కొంచెం సర్ఫ్ మనం బట్టలకి యూజ్ చేస్తాం కదా, లేకుంటే లిక్విడ్ అన్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత బేకింగ్ సోడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని బాగా మరిగించుకోవాలి. లైట్ కలర్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా మరిగిపోయి ఇట్లాగా డార్క్ కలర్లో అవుతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక పది నిమిషాల పాటు వాటిని అట్లాగే వదిలేసేయండి. కొంచెం కూల్ అవుతుంది అనమాట. చల్లారిన తర్వాత ఏదైనా గిన్నెలోకి ఇట్లాగా వడకట్టేసుకోండి. ఆ డస్ట్తో పాటు అంటే ఆ టీ పౌడర్తో పాటు మనము వీటిని క్లీన్ చేస్తే ఇంకా మురికి దాంట్లో ఇరుక్కుపోతుంది అనమాట. అప్పుడు ఇంకా నల్లగా కనిపిస్తాయి స్టోన్స్. అందుకోసం ఇట్లాగా స్ట్రైనర్ పెట్టి మనం వడకట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం తీసుకున్న ఆర్నమెంట్స్ లేదంటే గిన్నెలో కన్నా తీసుకోవచ్చు. ఇట్లా తీసుకొని ఆ ప్లేట్ నిండా కూడా మన ఆర్నమెంట్స్ మునిగేంత వరకు మనం తయారు చేసుకున్న లిక్విడ్తో పాటు కొంచెం నార్మల్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇట్లాగా ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఐదు నిమిషాలు కాకపోయినా ఒక మూడు నాలుగు నిమిషాలన్నా వదిలేసి ఇప్పుడు దాంట్లో ఉన్న ఆర్నమెంట్స్ ఒక్కొక్కటి నెమ్మదిగా తీస్తూ బ్రష్ని బట్టి ఆ లిక్విడ్తో కలిపేసి మనం లైట్గా, మరీ గట్టిగా కాదు, లైట్గా మనము జెంటిల్గా దీనిపైన ఉన్న డస్ట్ అంతా కూడా రుద్దుతున్నట్లుగా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొంచెం డస్ట్ ఉంటే మనం క్లీన్ చేసుకోవచ్చు. మరీ గట్టిగా రుద్దేయకండి, స్టోన్స్ పోతాయి.
సో అందుకే లైట్గా రుద్దేసుకోండి. నేను వీడియోలో చూపించినట్లుగా నెమ్మదిగా రుద్దేసుకొని ఇట్లాగా మళ్ళీ వాటర్లో వేసేసి ఒక రెండు నిమిషాలు అట్లాగా వదిలేసేయండి. దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఇట్లాగా మీకు వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ, లేదంటే నార్మల్ జ్యువెలరీ కానీ, గోల్డ్ జ్యువెలరీ కానీ, మెటల్ బ్యాంగిల్స్ కానీ వేటినైనా కానీ ఇదే లిక్విడ్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను డైలీ యూజ్ చేస్తూ ఉంటా కదా, ఈ సోప్లో బాగా సోప్ ఇరుక్కుపోయిందనమాట. సో అది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. మీకు వీడియోలో ఇక్కడ ఎలాగ కనిపిస్తుందో కానీ చాలా నీట్గా షైనింగ్గా మెరిసిపోతున్నాయి అనమాట. నాకైతే చాలా డిఫరెన్స్ కనిపించింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొంచెం డస్ట్ అట్లా ఉంటుంది కాబట్టి నార్మల్గా జస్ట్ బ్రష్ పెట్టి లైట్గా రబ్ చేస్తున్నా అనమాట. ఇట్లాగా రబ్ చేసేసి ఇంకా వీటిని మొత్తం కూడా తీసేసి వేరొక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి నార్మల్ వాటర్ని పోసుకొని మనం రుద్దుకొని క్లీన్ చేసుకున్న ఆర్నమెంట్స్ అన్నిటిని కూడా దీంట్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇట్లాగా ఈ చన్నీళ్ళలో అట్లాగే వదిలేసేయండి నార్మల్ వాటర్లో. ఆ తర్వాత తీస్తే చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. మీరు డిఫరెన్స్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఫస్ట్ నేను చూపించిన ఈ పిక్లో పిక్స్లో ఫస్ట్ జ్యువెలరీ అయితే పింక్ కలర్ స్టోన్స్, అలాగే గ్రీన్ కలర్ స్టోన్స్ కొంచెం డార్క్ కలర్లో అయిపోయినాయి అనమాట, మురికి పట్టేసి. ఇప్పుడైతే బాగా నీట్గా కనిపిస్తున్నాయి. నాకు చాలా నీట్గా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు పొడి క్లాత్ మీద ఈ ఆర్నమెంట్స్ని పెట్టేసి ఇంకొక పొడి క్లాత్ కర్చీఫ్ ఏదన్నా తీసుకొని కాటన్ని నీట్గా తుడిచేసుకోండి, ఎక్కడ తడి లేకుండా. ఇట్లాగే ఫ్యాన్ గాలికి ఒక పది నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మీరు వీటిని చక్కగా ఏదన్నా బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు ఇలాగే మెరిసిపోతూ ఉంటాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు కనుక హెల్ప్ఫుల్ అయ్యి అండ్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.